రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మహేశ్వరం మండల కేంద్రంలో డ్రైనేజ్ పనులు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శివగంగా ఆలయ committee chairman Alle Kumar, market committee director Alle Bhikshapathi, Indiramma committee సభ్యులు కరెళ్ల రాములు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాకి ఈశ్వర్ ముదిరాజ్, సేవాదళ్ నియోజకవర్గ అధ్యక్షులు Gadagoti Harikrishna Mudiraj, Congress party minority department మండల చైర్మన్ మొహమ్మద్ ఇర్షాద్, గ్రామ శాఖ అధ్యక్షులు లాజర్, నాయకులు ఏపూరి నరసింహ, పి దేవేందర్, ఎం ప్రసాద్, సేవియా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
కిచ్చన్న గారి లక్ష్మీరెడ్డి సహకారంతో ఈ పదవ వార్డుల ఈ డ్రైనేజీ శాంక్షన్ చేయబడింది. మరి కిచ్చన్న గారి లక్ష్మీరెడ్డి గారు ఇంత మహేశ్వరానికి ఇంత చొరవ తీసుకొని మరి మన మహేశ్వరానికి ఈ మధ్య కాలంలో ఈ పది రోజుల వ్యవధిలో ఒకటో వార్డులో, రెండో వార్డులో, మూడో వార్డులో, పదో వార్డులో కలిసి ముప్పై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగినది. మరి ఈ శాంక్షన్ చేసినందుకు ఈ గ్రామంలోని ఈ వార్డు తరపున, మా తరపున కిచ్చన్న గారి లక్ష్మీరెడ్డి గారికి ధన్యవాదములు, కృతజ్ఞతలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కిచ్చన్న గారి నాయకత్వం, కిచ్చన్న గారి నాయకత్వం, కిచ్చన్న గారి నాయకత్వం, కిచ్చన్న గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై రేవంత్, జై రేవంత్, జై రేవంత్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై రేవంత్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.